ఏపీ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గుబ్బల రాజు ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గానికి చెందిన సుమారు ఐదు వందల మంది వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు.
ఈ సందర్భంగా మమతా స్కూల్ దగ్గర వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత అధ్యక్షతన అనేక వర్గాల ప్రజలకు వంగా గీత పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల కోసం ఈ ప్రభుత్వం అన్ని పథకాలు రూపొందించారని, అందువలననే ప్రజలందరూ తమకు మద్దతు తెలుపుతున్నారని, వైఎస్ఆర్సీపీకి విజయం తథ్యమని అన్నారు. అనంతరం గుబ్బల రాజు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలను మరింత అభివృద్ధి చేస్తాయనే నమ్మకంతో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వంగా గీతను గెలిపించడానికి అహర్నిశలు శ్రమిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ మాల మహానాడు ఎం కృపానందం, నాగేశ్వరరావు, సల్మాన్ రాజు, నేపాల వరలక్ష్మి, బి సింహాచలం కన్నారావు, అమృతకుమార్, యువకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురం పట్టణంలో ఇక్కడ సోదరులు ఒక ప్రజలందరికీ కూడా ఎంతో అవసరాల కోసం, పేదవాడి కోసం, సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే సోదరులు గుబ్బల రాజు గారు ఈరోజు మా పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. వారు ఉపాధ్యాయులుగా వృత్తిని కొనసాగిస్తూ కూడా సమాజం కోసం, అంబేద్కర్ గారి ఆశయాల్ని అమలు చేయటం కోసం, పే సంఘంలో ఉన్న పేదల అభ్యున్నతి కోసం విశేషమైన కృషి చేయటం జరిగింది. అంతేకాకుండా పదవీ విరమణ అనంతరం కూడా వారు ఈరోజు తన శేష జీవితాన్ని కూడా మరి ఏదో కాలక్షేపం చేసే విధానంలో కాకుండా ఈ సంఘానికి ఉపయోగపడాలి, అంబేద్కర్ ఆలోచనలు ఇంకా మనం అమలు చేయాలి, అదేవిధంగా అంబేద్కర్ గారి ఆలోచనలకు అనుగుణంగా ఆ పథకాలు రూపొందించడమే కాకుండా పంపిణీలో కూడా పేదరికాన్ని గౌరవించి పేదవాడి పక్షాన నిలిచి ఈ పేదల ప్రభుత్వం, పేదలకి కాపాడే ప్రభుత్వం, పేదలకు అండగా ఉండే ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రధానంగా విద్య కోసం, వైద్యం కోసం అత్యున్నతమైన భాగం ఖర్చు పెట్టి వారి యొక్క ఈ సమాజంలో ప్రజల యొక్క మానవ సంపదని బాగా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తున్నారని చెప్పి వారి ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని ఈ రోజు సోదరీమణిగా నా మీద కూడా ఒక అభిమానంతో వారు కూడా నా కార్యక్రమాల్లో కూడా వారికి నచ్చి ఈరోజు వారు మా పార్టీలోకి రావడం మేమందరం కూడా హృదయపూర్వకంగా వారికి స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. సార్, నేను హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ మరి రాబోయే ఎన్నికల ఈ రోజుల్లో కూడా మరి గుబ్బల రాజు గారు అదేవిధంగా వారి వారి టీం అందరూ కూడా తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కానీ అదేవిధంగా ఏరియాల్లో కానీ వారి యొక్క సేవలను వినియోగించి ఈ పార్టీకి ఉపయోగ పార్టీ ప్రచారానికి ముందుకు రావాలని చెప్పి హృదయపూర్వకంగా నేను కోరుతున్నాను.
ఈరోజు చాలా శుభదినం అండి. నేను టీచర్గా ఇరవై నాలుగు సంవత్సరాలు పనిచేసి రిటైర్డ్ అయ్యి మొదటిసారిగా ఎన్నికల్లో ప్రత్యక్షంగా ఈరోజు మేడం గారి చేతుల మీదుగా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు నచ్చి అట్టడుగు పేద వర్గాలు, అన్ని కులాల్లో పేద వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని వారు ప్రభుత్వాన్ని ఐదేళ్లు నడిపించారు. వారి యొక్క పథకాలని దృష్టిలో పెట్టుకుని ఈరోజు నేను ఆకర్షితుడై మేడం గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేయడం చేరడం జరిగింది. మా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు నచ్చి ఆకర్షితులయ్యి పేదల కోసం ఆయన కష్టపడుతున్నాడు, ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. నాడు నేడు, ఆరోగ్యం, అమ్మఒడి, విద్యా దీవెన, అనేక పథకాలు, ఇళ్ల స్థలాలు, ఒకటి కాదు. ఆయన పేదవాడి రూపురేఖలే మార్చేసాడు.
అంబేద్కర్ స్టాచ్యూ.
ఆయన ఇంకొక ఐదే ఇంకొక ఐదు సంవత్సరాలు పోతే పేదవాడు ఉండడు. ఈ సమాజం ఎంతో ముందు దూసిపోద్ది ఇంగ్లీష్ మీడియం తోటి. దేశంలోనే అన్ని రాష్ట్రాలతోటి పోటీపడి ముందంజలో ఉంటుంది అనేసి అన్నీ నాకు నచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు. దళితులు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీస్ అందరం కూడా మూకుమ్మడిగా నెంబర్ వన్గా ఆవిడని గెలిపించి ముందు అసెంబ్లీలో అడుగు పెట్టిద్దామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.